యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 9వ వచనం చదువుకుందాము. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను. అప్పుడు వారు కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి మన కొరకు ప్రాణం పెట్టి కలువరి సిలువలో చివరి రక్తపు బొట్టు వరకు మన కొరకు కార్చి చనిపోయి సమాధి చేయబడి, సమాధికే పరిమితం కాకుండా సమాధిని జయించి, మరణాన్ని జయించి, మరణపు ముళ్ళును విరచి మృత్యుంజయుడిగా తిరిగి లేచి పరలోకానికి ఎక్కిపోయి మరలా తిరిగి వస్తానని వాగ్దానం చేసి మేఘవాహనం మీద మేఘములను తన పాదధూళిగా చేసుకుని రాబోతున్నటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామంలో మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తాను. ఆత్మీయ బంధువులైన మీ అందరికీ, ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయం కాస్త బిజీ టైం, బ్రేక్ఫాస్ట్ చేయడం, లేకపోతే ఆఫీస్కో స్కూల్కో లేకపోతే కాలేజ్కి వెళ్ళడానికి సిద్ధపడుతున్న టైం, కాస్త హడావిడి టైం. తల్లిదండ్రులకి, పేరెంట్స్కి, లేకపోతే ప్రాముఖ్యంగా తల్లులకి బిజీ టైం. మా గృహంలో కూడా అది బిజీ టైం. నా ఇద్దరు కుమార్తెల్ని, ఒక ఆమెని నర్సింగ్ చదువుతున్నామని పెద్ద ఆమెని గవర్నమెంట్ హాస్పిటల్కి అక్కడ కాలేజీకి పంపించడానికి, చిన్నామని పిడతాపోలూరులో రత్నం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫార్మసీ అక్కడే పంపించడానికి, ఇలా బిజీ టైం. వాళ్ళకి బాక్స్ పెట్టాలి, ఇటువంటి హడావిడి సమయం.
కానీ ఈ హడావిడి సమయంలో దేవుని వాక్యం శ్రద్ధగా వినే అవకాశం ఉండదు. అంటే వినలేరు అని నేను అనలేదు, కానీ కొద్దిగా అటెన్షన్ ఉంచండి, దేవుని వాక్యం వినండి. ఒకవేళ ఇవన్నీ వద్దు, సాయంకాలం తీరిగ్గా విందాం అని అనుకుంటే అదే ఒక మంచి ఆప్షనే. సాయంకాలం ప్రతిరోజు సాయంకాలం 4 నుంచి 4:30. కాకపోతే ఒక్కరోజు మాత్రం తేడా ఉంది. ఒక శనివారం మాత్రం 3:30 నుంచి 4 గంటల వరకు వస్తుంది, 3:30 to 4. ఈ సమయాల్లో మార్పును గమనించండి. ఉదయం వస్తున్న మెసేజే సాయంత్రం వస్తుంది. అదే ఉదయం మిస్ అయిపోయామే అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. సాయంత్రం ఎపిసోడ్ చూస్తున్నారు అంటే దాని అర్థం అది ఉదయము ఎపిసోడ్ యొక్క రిపీటేషనే. అనగా ఒకే ప్రోగ్రాము ఉదయము సాయంత్రం టెలికాస్ట్ అవుతుంది. అంటే ఉదయము ఇంచుమించు 8 గంటలకు వచ్చిన కార్యక్రమం సాయంత్రం ఇంచుమించు 7 గంటల తర్వాత, 7-8 గంటల తర్వాత మరలా అది రిపీట్ అవుతుంది. ఉదయం 8 గంటలకి సాయంకాలం 4 గంటలకి ఉన్నటువంటి గ్యాప్ ఇంచుమించు 8 గంటలు. ఈ గ్యాప్లో వేరు వేరు కార్యక్రమాలు వస్తుంటాయి శాంతి టీవీలోనూ, లేకపోతే వేరు వేరు పనులు ఉంటాయి, అటు ఇటు వెళ్ళడం, కాలేజీలో స్కూల్లోనూ లంచ్ బ్రేక్ ఇటువంటి అన్నీ ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో వచ్చిన దేవుని వాక్యం ఈవినింగ్ స్నాక్స్ టైంలో, టీ టైంలో దేవుని వాక్యం మీ దగ్గరికి వస్తుంది. కాబట్టి దేవుని వాక్యం జాగ్రత్తగా వినండి. ఒకవేళ మీకేదైనా సందేహాలు ఉన్నట్లయితే దయచేసి నా 2 నంబర్లున్నాయి, సంప్రదించండి. అలాగని మీ సందేహాలకి 100కి 100 పాళ్ళు నేను జవాబిస్తాను అని కాదు నా ఉద్దేశం. I will try my level best. దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున మీకు ఆన్సర్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. నేను నేర్చుకుంటున్నవాడిని, నేను విద్యార్థినే. క్రీస్తు పాఠశాలలో ప్రతి ఒక్కరూ విద్యార్థులే. క్రీస్తు పాఠశాలలో ఎవరు పట్టభద్రులు కాలేరు. అయిపోయింది, ఇతని కోర్సు అయిపోయింది, 3 సంవత్సరాలు, that's all. ఇక 3 సంవత్సరాలు అంటే బైబిల్ మొత్తం వచ్చేసినట్టే. ఇతని కోర్సు అయిపోయింది, 5 సంవత్సరాలు చేశాడు, ఇతనికి అసలు మొత్తం తెలుసు. నో, అలాంటి పరిస్థితి లేదు. దేవుని వాక్యము లోతైనది, ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాల్సిన అవసరతే ఉంటుంది. స్తోత్రం. ఈదవలసినంత లోతు అని అంటున్నప్పుడు ఇక దాని తర్వాత ఇక కొలవడం అంటూ ఉండదు, దాని తర్వాత ఇక వెళ్ళిపోతూ ఉండడమే. అలా లోపలికి వెళ్తున్న కొద్దీ ఎక్కడ లోతు కూడా తగ్గొచ్చు, కానీ మనం అవతల తీరానికి వెళ్ళేటువంటి దిశగా మనం ప్రయాణిస్తున్నాం అంతవరకే. ఈ తీరంలో దరిలో ఉన్నటువంటి ఆటుపోట్లు కానీ దరిలో ఉన్నటువంటి విధానం కాదు. లోపలికి వెళ్ళామంటే ఒక ప్రశాంతత.
స్తోత్రం. దేవుని వాక్యపు లోతులోకి వెళ్ళాలి. లోతైన జలములలో దైవస్వరాన్ని మనం వినాలి. ప్రజల మధ్యలో తిరుగుతున్నప్పుడు, జలములు అని ఎంచబడినటువంటి జనముల మధ్యలో మనం ఉంటున్నప్పుడు దైవస్వరాన్ని వినాల్సినటువంటి అవసరం ఉంది అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిన్నటి ఎపిసోడ్లో పరిశుద్ధాత్మ రావడానికి కారణాలేంటి? కారణాలు లేవా? అపోస్తల కార్యములో 19వ అధ్యాయంలో ఒక చోట వారు ఎందు నిమిత్తం కూడుకొని ఉన్నారో ఆ సభలో గలిబిలి ఏర్పడింది. ఒకరిలాగా ఒకరిలాగా అని చెప్పడం ఆరంభించారు. వారు ఎందు నిమిత్తం కూడుకున్నారో వాళ్ళకి తెలియలేదు. ఏమంటే పరిశుద్ధాత్మ గారు మీరు ఎందుకు వచ్చారండి? అదేనండి నాకు తెలియదండి, ఎందుకు వచ్చాను నాకే తెలియదండి అని చెప్పే అవకాశం లేదు. తండ్రి ప్లాన్ చేసి కుమారుని పంపించినట్లుగా తండ్రి ప్లాన్ చేసి పరిశుద్ధాత్మను పంపించాడు. యోహాను సువార్త 14వ అధ్యాయంలో ఉంది. ఒకరిని ప్రేమించాడు అనుకోండి, అతని దగ్గరికి నేను నా తండ్రి వచ్చి నివాసము చేతుము అని రాయబడింది. అనగా తండ్రి వచ్చే సమయము, కుమారుడు వచ్చిన సమయము, పరిశుద్ధాత్ముడు వచ్చి ఉంటున్న సమయం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా వాళ్ళు ముగ్గురు విరివిడిగా మన దగ్గర ఉంటారని కాదు, ఒకరున్నా ఇద్దరున్నట్లే, ఇద్దరున్నా ముగ్గురున్నట్టే. ఇదొక పెద్ద మర్మం, దీంట్లోకి మనం వెళ్ళలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. పరిశుద్ధాత్ముని యొక్క రాకకు కారణాలేంటి? మహానుభావులు ఊరకరారు అని ఏదో లోకంలో సామెత అంటారు. అనగా పరిశుద్ధాత్ముడు ఊరకరాడు. ఏదో సరదాగా వచ్చానండి అని కాదు, ఏదో ఒక ఉద్దేశం ఉంది. ఒకటి శక్తిమంతులుగా మార్చడానికని, to empower you, to fill you. రెండవదిగా రిమైండ్ చేయడానికి, గుర్తు చేయడానికి, జ్ఞాపకం చేయడానికి, స్మరణకు తేవడానికి. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకుము. ప్రాణానికి మరిచిపోయే ఒక స్వభావం ఉంది మనుషులమైన మనకు. మరిచిపోయే స్వభావం. నువ్వేం చేసావండి నాకు, చేసినవన్నీ మరిచిపోతాం. బిడ్డల కొరకు తల్లిదండ్రులు ఎంతో చేసి ఉంటారు, కానీ వాళ్ళు ఒకరోజు ఏదో సందర్భంలో తిరుగుబాటుదారులుగా మారిపోయి మీరు మాకేం చేశారండి అని అడుగుతారు. అందరూ అడగాలని కాదు, కొంతమంది అడిగేవాళ్ళు ఉన్నారు. నీకు చదువు చెప్పించాము, నీకు బట్టలు ఇచ్చాము, నీకు భోజనం పెట్టాము, డబ్బులు ఇచ్చాము అని చెప్పినప్పుడు, అవునండి కన్న పాపానికి ఏమైనా చేయక తప్పదు కదా, కన్న పాపానికి అని ఒక కన్న కుమారుడు అన్నప్పుడు ఆ తల్లి నాతో చెప్పి బాధపడింది, ఏంటంటే ఇలా మాట్లాడుతున్నారు పిల్లలు. ఈరోజు జనరేషన్ అలాగే ఉంది, వాళ్ళు కఠినంగా మాట్లాడుతున్నారు, కత్తిపోటు వంటి మాటలు మాట్లాడేటువంటి తరంలో ఉన్నాం మనం. అలాగని గత తరాల్లో సున్నితంగా మాట్లాడానని కాదు దాని అర్థం. మన పిల్లలు మనల్ని అర్థం చేసుకోవడం లేదు, మనము దేవుణ్ణి అర్థం చేసుకోలేదు, మన పిల్లలు మనల్ని అర్థం చేసుకోవడం లేదు, మన తండ్రి అయిన దేవుణ్ణి మనం అర్థం చేసుకోవడం లేదు, వాళ్ళు తమ తల్లిని తండ్రిని అర్థం చేసుకోలేకపోతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. స్మరణకు తేవాలి. ఏం స్మరణకు తేవాలి? ఏవేవో విషయాలు, రాజకీయాల గురించి, సైన్సు, కంప్యూటర్ నాలెడ్జ్, ఇంజనీరింగ్ సంబంధించినటువంటి టెక్నాలజీ సంబంధించిన విషయాలని గుర్తు చేయడం కాదు. ఆయన నేను మీకు ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాను, లేకపోతే ఏ ఏ సంగతులు గుర్తు చేశాను, ఏ ఏ సంగతులు చెప్పానో వాటిని మీకు జ్ఞాపకం చేస్తాడు. అనగా యేసు యొక్క సాన్నిధ్యాన్ని రియల్గా చేసేవాడు పరిశుద్ధాత్మ దేవుడు. యేసు సాన్నిధ్యం అనే ఊహను తీసుకుని వచ్చేవాడు కాదు పరిశుద్ధాత్మ దేవుడు. యేసు సాన్నిధ్యము అంటే the presence of Jesus is not an imagination, it's not an hallucination. Holy Spirit make the presence of the Jesus reality, రియాలిటీగా మారుస్తాడు ఆయన. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని మనం ఆలోచించాం, ఆయన సాక్ష్యం ఇవ్వడానికి, తన గురించి తాను సాక్ష్యం. నేను జగత్తుకు పునాది వేయబడ ముందే నేను అక్కడ ఉన్నానండి, నేను అగాధ జలముల మీద అల్లాడుతున్నాను, నేను ఇప్పుటోండి కాదు, నేను రెండో అధ్యాయంలో పెంతెకోస్తు దినాన్ని దిగి వచ్చిన వ్యక్తినని మీరు అనుకుంటున్నారేమో, దిగి రావడానికి ముందే ఆయన ఉన్నాడు, యేసు పుట్టడానికి ముందే ఉన్నాడు. సామెతల గ్రంథము 8వ అధ్యాయంలో రాయబడింది, ఈ ప్రపంచాన్ని వీటిని పుట్టించక ముందే నేను ఉంటేని. యేసు ముందే ఉన్నాడు దేవుడు. అబ్రహాము పుట్టక ముందే నేను, అబ్రహాం పుట్టడానికి మునిపే ఉన్నవాడిని. ప్రజలకు అర్థం కాలే ఏం మాట్లాడుతున్నాడు ఇతను, 50 సంవత్సరాలు కూడా లేవు అబ్రహాము కుమారుడు అంట, లేకపోతే అబ్రహాము కన్నా ముందున్నాడట అని మాట. నేను అబ్రహామును దర్శనంలో చూసినాను అంటే దానికి ఒక అర్థం ఉండేది. యేసు ప్రభు చెప్పింది అబ్రహాం నేను దర్శనంలో చూశాను, 2-3 సార్లు దర్శనంలో చూశాను, అబ్రహాం ఇలా ఉంటాడని అనుకుంటున్నానని కాదు అని అంది. అబ్రహాము పుట్టక ముందే నేనున్నాను. బే, ఇతని పిచ్చి ముదిరిపోయిందండి, ఇక లాభం లేదు, రాళ్ళతో కొట్టండి అనుకున్నారు. స్తోత్రం, హల్లెలూయా. యేసు మాటలను నేను మరలా మరలా చెప్తున్న విషయం, పరిశుద్ధాత్ముడు ఈ లోకానికి రావడానికి ముందే ఆయన ఉన్నాడు. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ముందుగానే ఆయన ఉన్నాడు.
వచ్చిన తర్వాత ఉండడం కాదు, రావడానికి ముందున్నాడు. ఆయన వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఉన్నాడు. ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత కూడా ఆయన ఉన్నాడు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి పని ఏంటంటే సమ్మతింప చేయడం. సమ్మతి గల మనస్సు మనకు ఉండదు. కొన్నిసార్లు భార్యతో భర్తకు సమ్మతి ఉండదు, తల్లిదండ్రులకి బిడ్డలతో సమ్మతి ఉండదు, విశ్వాసికి తోటి విశ్వాసితో సమ్మతి ఉండదు, సంఘ కాపరికి విశ్వాసులతో సమ్మతి ఉండదు. వాళ్ళతో మనకి ఎందుకండి డివిజన్స్, విభజనలు, అనైక్యత, విభేదాలు మన మధ్యలో ఉన్నాయి. పరిశుద్ధాత్ముడు ఐక్యతను కలిగిస్తాడు. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో అదే రాయబడింది. పరిశుద్ధాత్మ కలిగించు ఐక్యతను కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగి ఉందుము. దురాత్మ విభజన తీసుకొస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు కలుపుతాడు, ఐక్యపరుస్తాడు, హార్మోని తీసుకొస్తాడు. డిస్యూనిటీని డెవిల్ తీసుకొని వస్తే హార్మోనీని హోలీ స్పిరిట్ తీసుకొని వస్తాడు. హార్మోనీ అంటే హార్మోనియం పెట్టాని కాదు, హార్మోని అంటే యూనిటీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా యోహాను సువార్త 16వ అధ్యాయం 13వ వచనంలో ఆయన మనల్ని సర్వసత్యములోకి నడిపిస్తాడు. యూదులను సర్వసత్యంలో నడిపిస్తాడని కాదు చెప్పబడింది, అందరినీ. తన యందు విశ్వాసముంచిన ప్రతి వాడు నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను ఈ లోకానికి, అనగా యేసు ప్రభుని ఈ లోకానికి శరీరము లేని దేవుణ్ణి శరీరధారిగా మార్చి లోకానికి పంపాడు. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు పరిశుద్ధాత్ముని రాకకు ఉన్నటువంటి 5 ఉద్దేశాలు. యేసు ప్రభు ఈ లోకానికి రావడానికి ఉన్నటువంటి ఒక 15 వరకు కారణాలు బైబిల్లో కనిపిస్తాయి. ఇక్కడ కూడా పరిశుద్ధాత్ముడు దిగి రావడానికి ఉన్నటువంటి కారణాల గురించి మనం మాట్లాడుకున్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. మనకి ఇంకొక 13 నిమిషాలు మాత్రమే సమయం ఉంది కనుక కొద్ది వాక్యాన్ని శ్రద్ధగా ఆలకిద్దాం. స్తోత్రం. యూట్యూబ్లో నుంచి చూసేవాళ్ళు కామెంట్ సెక్షన్లో మీరు కామెంట్స్ పెట్టచ్చు, విమర్శలు చేయొచ్చు. మీ విమర్శలకు కూడా ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. ఎక్కడ మీరు డిసగ్రీ అవుతున్నారో తెలుసుకొని అలాగనే ఆ టాపిక్స్ రైజ్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. యూట్యూబ్ కామెంట్ సెక్షన్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్లు పెట్టచ్చు. ప్రతి శుక్రవారం ఉదయం సాయంత్రం, ప్రతి శనివారం ఉదయం సాయంత్రం, శుక్రవారం ఉదయము సాయంత్రం, శనివారం ఉదయం సాయంత్రం, శుక్రవారం ఉదయం 10:30 నుంచి 1:30 వరకు, శుక్రవారము రాత్రి 6:45 నుంచి 9:15 వరకు, అలాగే శనివారం కూడా ఇలాగే జరుగుతుంది. ఉపవాస కూడికలు 4 విధాలైనటువంటి సంఘాన్ని గురించి దర్శనం నెరవేరాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం అంతా, అంతకుముందు శుక్రవారం మాత్రం శుక్రవారం రాత్రి ప్రార్థన జరిగేది, శనివారం రాత్రి ప్రార్థన జరిగేది. ఇప్పుడు శుక్ర శనివారాలు అనగా ఈ 2 రోజుల్లో 4 కూడికలు జరుగుతాయి. 4 కూడికలు అంటే 4 రోజుల 8 సందేశాలు దేవుజనుల ద్వారా వినిపించబడతాయి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఏ మందిరానికి వెళ్ళని వారు ఎవరైనా ఉన్నట్లయితే, ఒకవేళ మీ స్థానిక మందిరానికి వెళ్లకుండా ఉండడానికి మీ దగ్గర ఏదైనా సహేతుకమైనటువంటి సరైన కారణం ఉన్నట్లయితే మీరు అటువంటి వాళ్ళు రావచ్చు. మందిరాన్ని అందరినీ పిలుచుకొని డబ్బు సంపాదించుకొని దశంభాగాలు సంపాదించుకొని ఏదో పెద్దవాళ్ళు అయిపోవాలి, పాపులారిటీలో ఎటువంటి అర్థం లేదు. సేవకునికి దాసునికి ఎందుకు పాపులారిటీ? సేవకునికి సెలబ్రిటీ అనేటువంటి స్థాయి అవసరం లేదు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. కాబట్టి మీ ప్రార్థనా మనవులు వాటిని పంపించండి. మీకేదైనా నేను మాట్లాడుతున్న విషయాల్లో వచ్చి మీకేమైనా కొత్త తలంపులు వస్తే వాటిని కూడా పంచుకోండి. వాటిని అవసరతను బట్టి మీ కార్యక్రమంలో కూడా వాటిని క్లుప్తంగా పంచుకోవడానికి ప్రయత్నం చేస్తాను. రండి, మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 1వ అధ్యాయం 9వ వచనం. స్తోత్రం.
ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా ఆయన ఆరోహణమాయెను.
ఎస్,
అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘము ఆయనను కొనిపోయెను.
నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలోంచి, తర్వాత వాడుక భాషలోంచి కూడా మనం చదువుకుందాం. Right after Jesus spoke those words, అనగా ఇంచుమించు 4వ వచనము నుంచి ఆయన చెప్పినట్టు మాటలన్నీ చెప్పుట, ఈ మాటలు చెప్పుట చాలించిన తర్వాత అని అనుకోవచ్చు. ఈ మాటలు చెప్పి right after Jesus spoke this word, ఈ మాటలు చెప్పిన వెంటనే, అరే ఏంటి మన మధ్యలో ఉన్నాడు పైకి వెళ్ళిపోయినట్టున్నాడే, ఎత్తబడ్డట్టున్నాడే, ఎవరో లిఫ్ట్ చేసినట్టున్నారే, ఎవరో ఎత్తుకొని పోతున్నట్టున్నారే, ఎవరో లాక్కొని పోతున్నట్టున్నారే అన్నట్టుగా. The disciple saw him being lifted into the sky. ఎవరో పట్టుకొని లేపుతున్నట్లుగా, లిఫ్ట్ చేస్తున్నట్లుగా. ఒక లిఫ్ట్లో నుంచి ఒక వ్యక్తి ఐదో లేకపోతే ఏమంటారు 5th floor, 6th floor, 7th floor ఇలా వెళ్తున్నట్లుగా ఆయన. స్తోత్రం. అక్కడ రాయబడిన మాటలు నేను చదువుతున్నాను. Right after Jesus spoke those words, the disciple saw him being lifted into the sky and disappeared into a cloud.
ఒక మేఘములోకి ఆయన కొనిపోబడ్డాడు. మేఘం వచ్చింది. మేఘం వచ్చిందంటే ఆకాశంలో మేఘం ఉంది. ఆ మేఘాన్ని వీళ్ళు గుర్తించలేదు. అందుకని వీళ్ళు అంటున్నారు మేఘం వచ్చిందని. మేఘం ఆల్రెడీ ఉంది, రావాల్సిన అవసరం లేదు. ఎక్కడి నుంచో ఎక్కడికి రావాల్సిన అవసరం లేదు. మన తలపైన మనకు ఎంతో దూరంలో మేఘాలు ఉంటాయి. కొన్నిసార్లు కనిపిస్తాయి, కొన్నిసార్లు కనిపించవు. ఆకాశం అంతా మేఘాలు ఉన్నాయి. రాయబడింది, ఒక మేఘం వచ్చి ఆయన్ను కొనిపోయింది. మేఘం వాహనం కాదండి, మేఘం రథం కాదు. కానీ ఆ మేఘము చాటున ఉన్నాడు కాబట్టి విలాప వాక్యాలు ఉంది ఒక మాట. వాళ్ళు ప్రార్థన చేస్తున్నప్పుడు నన్ను నేను మేఘముతో కప్పుకుంటాను, దేవుడు చెప్పిన మాట. ఆ మాట విచిత్రంగా ఉంటుంది. ఏ మేఘంతో కప్పుకోవడం ఏంటండి? ఏ కప్పుకోవడానికి వస్త్రం లేదా? మేఘంతో కప్పుకోవడం ఏంటి? దాన్ని అక్షరార్థంగా తీసుకోవద్దు దయచేసి, దాన్ని లిటరల్గా ఆలోచించవద్దు. 3వ అధ్యాయంలో అనుకుంటాను, 44 వచనం, మా ప్రార్థన నీ యొద్దకు చేరకుండా నీవు మేఘము చేత నిన్ను కప్పుకొని ఉన్నావు. ఆయన దిగంబరుడుగా ఉన్నాడా ఏంటి? ఆయన వస్త్రాలు లేకుండా నగ్నంగా ఉన్నాడా ఏంటి? లేదు. మా ప్రార్థన నీ యొద్దకు చేరకుండా నీవు మేఘము చేత నిన్ను కప్పుకొని ఉన్నావు. ఆ పైన రాయబడింది, కోపము ధరించుకొనిన వాడవై. కోపాన్ని వస్త్రంగా ధరించాడని కాదు, కోపం కలిగిన వాడవై అని దాని అర్థం. మా ప్రార్థన నీ యొద్దకు చేరకున్నట్టు నీవు భక్తునికి భగవంతునికి మధ్యలో మేఘాన్ని అడ్డుగా పెట్టాడు, మేఘ గోడను అడ్డుగా పెట్టాడు. స్తోత్రం. మనం ఇక్కడ ఆలోచిస్తున్న మాటలు ఏం జరుగుతుంది ఇక్కడ? వారు చూస్తుండగానే ఒక మేఘము ఆయన్ను కొనిపోయాను. వాడుక భాషలో చదువుకుందాం. పవిత్ర బైబిల్ WBTC వారి, బెంగళూరు వారి పబ్లికేషన్ బైబిల్లో చదువుకుందాం.
ఈ విధంగా చెప్పాక వాళ్ళ కళ్ళు ముందే ఆయన పరలోకానికి తీసుకువెళ్ళబడ్డాడు. వాళ్ళకు కనబడకుండా ఒక మేఘము ఆయన కప్పివేసింది.
వారికి కనబడకుండా. మనుషులు ఆకాశం వైపు చూస్తున్నారు అనుకుందాం, ఎంత దూరం చూడగలరు? ఎన్ని కిలోమీటర్లు చూడగలరు? కొంత దూరం చూడగలరు, తర్వాత చూడలేరు. ఈ ఉన్నదే ఆ పైన దాకా ఉన్నట్టు అనిపిస్తుంటుంది. ఈ ఫాదర్స్ లైఫ్ న్యూ టెస్టిమెంట్ కూడా తీసుకొచ్చాను నేను, నాతో పాటు ఎప్పుడు ఉంటుంది. 1వ అధ్యాయము 9వ వచనం చదువుతున్నాను. And when he had said these things, ఈ విషయాలు చెప్పిన తర్వాత, యాజ్ they were watching, వాళ్ళందరూ గమనిస్తూ ఉన్నారు. As they were watching he was taken up, తీసుకొని పోబడుతున్నాడు. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
9వ వచనంలో రాయబడిన మాట, and when he had said these things as they were, అనగా disciples were watching, he was taken up and a cloud received him out of their sight. A cloud received him. ఒక మేఘము ఆయన్ను స్వీకరించింది. మేఘము ఆయనకి స్వాగతం పలికింది. మేఘంలోకి వెళ్ళిపోయాడు. మేఘంలోకి ఎలా వెళ్ళాడు? మేఘంలో మెట్లు ఉంటాయని దయచేసి ఇటువంటి అడగొద్దు. పైకి వెళ్ళే కొద్దీ మేఘము అదృశ్యమవుతున్నప్పుడు మేఘము చాటున ఉన్నటువంటి మనుష్య కుమారుడు కూడా అదృశ్యమైపోయాడు. న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయంలో ఒక దేవదూత వచ్చేసి కొన్ని మాటలు మాట్లాడి వెళ్ళిపోతున్నప్పుడు, నో కొద్దిగా నువ్వే అయితే ఓ సూచక్రియ కనబరచు, నేను మాంసాన్ని వాటిని తీసుకొస్తాను. సరే ఓకే తీసుకున్నా, నో ప్రాబ్లం. దేవుని దూత వెయిట్ చేశాడు. అతడు ఆ భక్ష్యాలను లేకపోతే ఆ సూప్ లేకపోతే ఆ పానీయాలను తాను తయారు చేసినవన్నీ తీసుకొచ్చి పెట్టాడు. దేవదూత తన కర్రను ఆనించాడు. అవన్నీ కాలిపోయాయి. పొగ పైకి లేచి వెళ్ళిపోయింది. యేసు ప్రభు ఆరోహణమయ్యాడు అంటే వెళ్ళిపోయాడు, మేఘముల మీదుగా వెళ్ళాడు. 1వ అధ్యాయం 9వ వచనం మనం చదువుకున్నాం. దాన్ని ఆధారంగా చేసుకొని 4 విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. యేసు యొక్క నడిపింపు, the guidance of Jesus Christ. యేసు ప్రభు పొందిన నడిపింపు ఎలా నడిపించబడ్డాడు? తండ్రి చేత నడిపించబడ్డాడు, ఓకే. పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాడు, ఇవన్నీ కరెక్టే. మనం కూడా తండ్రి అయిన దేవుని చేత, వాక్యము చేత, ఆత్మ చేత నడిపించబడుతున్నాం. ఏ చీకటి శక్తులు నడిపిస్తే నడిచే ప్రజలు అని మహాకవి శ్రీశ్రీ అన్నాడు. ఏవో చీకటి శక్తులు కొన్నిసార్లు కొంతమంది ప్రజలు నడిపిస్తున్నాయి. వెలుగు శక్తులు, పరలోకపు శక్తులు మనల్ని నడిపించాల్సిన అవసరం ఉంది. యేసు పొందిన నడిపింపు, యేసుకున్నట్టుగా నీకు ఒక నడిపింపు కావాలి. నీ ఆలోచన చేత నువ్వు నడిపించదవు, అటు పిమ్మట నువ్వు మహిమలో చేర్చుకుంటావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు పొందినట్టు నడిపింపు ఒకటి. యేసు పొందిన నడిపింపు ఎక్కడికి? 1వ అధ్యాయము 3వ వచనంలో రాయబడింది.
ఆయన శ్రమపడిన తరువాత 40 దినముల వరకు వారికి కనబడుచు,
40 days వరకు, అంటే 40 పగళ్ళు 40 రాత్రుల్లో ఏమో మనకు తెలియదు, కానీ 40 దినాలు మాత్రం వాళ్ళకి అగుపడచ్చు.
దేవుని రాజ్యములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణాలను.
చాలండి. ఒకటి, అక్కడక్కడికి దేవుని ఆత్మ యేసుని తీసుకుని పోయాడు. మత్తయి సువార్త 4వ అధ్యాయంలో ఆయన పరిచర్య ఆరంభించడానికి ముందుగా ప్రకటిస్తున్నటువంటి యేసును గురించి మొట్టమొదటిసారిగా ప్రస్తావించినటువంటి సువార్తలు అక్కడ రాయబడింది, యేసు నడిపించబడ్డాడు. 11 స్థలాలకి నడిపించబడ్డాడు. ఆదివారం సాయంకాలమున వారందరూ యూదుల భయము చేత తలుపులని మూసుకొని కూడినప్పుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఫస్ట్ మగ్దలేని మరియకు ఆ స్త్రీలకు ఆయన ప్రత్యక్షం కాలేదు. ఆ మరియకి, మగ్దలేని మరియు ఆ మగ్దలేని మరియకు కనిపించి, అమ్మా నన్ను ముట్టుకోవద్దు అన్నాడు. సరే, ఇప్పుడు దాంట్లో కూడా వెళ్ళలేదు మనం. మన పాయింట్ ఏంటంటే, ఆయన ఎక్కడికి వెళ్ళినా నడిపింపును బట్టి వెళ్ళాడు. ఎవరో అన్నారు, హేరోదు అన్నాడు, ఆయన పట్టుకుంటాం, బంధిస్తాం, శిక్షిస్తాం. అప్పుడు అన్నాడు యేసు ప్రభు, ఆ నక్కతో ఇలా చెప్పండి. నక్కటే ఆయన కాదు, ఆయన భార్య నక్కలాగా, జిత్తుల మారి నక్కలాగా ప్రవర్తిస్తూ తన భర్త యొక్క అధికారాన్ని అండగా చేసుకొని మనం ఆలోచిస్తున్నట్టు మాటలు. యేసు పొందిన నడిపింపు అక్కడక్కడికి. రెండో విషయం అపోస్తుల కార్యములో 1వ అధ్యాయము 4వ వచనం, యేసు పొందిన నడిపింపు. వాళ్ళని కలుసుకున్నాడు, వాళ్ళు వచ్చిన చోటుకి వచ్చాడు, అనగా ఆ లాస్ట్ ప్లేస్కి వచ్చాడు. ఎక్కడికి అని ఆలోచిస్తే మత్తయి సువార్త 28వ అధ్యాయంలో మీరు చూడొచ్చు, సమయం లేదు కాబట్టి. వారికి నిర్ణయించినటువంటి గలిలయ కొండకు వచ్చాడు అని రాయబడింది. సరే, అలాగని ఆరోహణం జరిగింది గలిలయ కొండ కాదండి. దీన్ని విషయంలో కన్ఫ్యూజ్ కావద్దు, దీంట్లోకి మనం ఇప్పుడు వెళ్ళలేదు. రెండోది నిర్ణయించబడిన స్థలానికి, లేదా ఆ 11వ సారి ప్రత్యక్షత కలిగిన చోటికి. మూడోది అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 5వ వచనంలో మనం గమనిస్తే,
నీవెవడవని అడుగుగా
ప్రభువా నీవెవరు అని అనగా ప్రభు వచ్చేసాడు, యేసు ప్రభు వచ్చేసాడు. అప్పుడు ఏమంటున్నాడు ఆయన? 9వ అధ్యాయం 5వ వచనం,
ఆయన, నేను నీవు హింసించుచున్న యేసును.
నీవు హింసిస్తున్నటువంటి యేసు నేను, అనగా యేసే. నేను యేసు లాంటోణ్ణి అని కాదు, నాకు యేసు పోలికలు ఉన్నాయండి, యేసు ఆత్మ కలిగినోడిని అని కాదు, నేను యేసుని, I'm Jesus. నువ్వు ఎవరినైతే హింసిస్తున్నావో, ఎవరి బిడ్డలైతే హింసిస్తున్నావో ఆ యేసు అంటే నేనే, నజరేయుడైన యేసు నేనే. ప్రత్యక్షమయ్యాడు ఆయన. స్తోత్రం. ఒకటి, ఆయన అక్కడక్కడా ప్రత్యక్షమయ్యాడు. రెండోది, ఆఖరిగా ఒక చోట, అనగా వాళ్ళకి నిర్ణయించబడిన చోట ప్రత్యక్షమయ్యాడు. మూడోది, ఆయన దమస్కు మార్గాన ప్రత్యక్షమయ్యాడు.
He was manifested, he appeared on the way to Damascus. నాలుగో విషయము అపోస్తల కార్యములు 22వ అధ్యాయం 17వ వచనం. అపోస్తల
అంతటా నేను యెరూషలేముకు తిరిగి వచ్చి దేవాలయంలో ప్రార్థన చేస్తుండగా
దేవాలయంలో నేను ప్రార్థన చేస్తున్నాను, బహుశా చేతులు ఎత్తి ప్రార్థన కావచ్చు, ఎలాంటి ప్రార్థన మనకు తెలియదు.
పరవశుడనై ప్రభువును చూచితిని.
పరవశుడనై ప్రభువు కనిపించాడు. మళ్ళీ 9వ అధ్యాయంలో కనిపించిన ప్రభు మళ్ళీ 22వ అధ్యాయంలో కనిపించాడు. ప్రభు కనిపిస్తాడు, ప్రభు వినిపిస్తాడు, ప్రభు మాట్లాడతాడు, ప్రభు బలపరుస్తాడు, ప్రభు ఎన్నో పనులు చేస్తాడు. యేసు పొందిన నడిపింపులాగా మనము నడిపింపు పొందుకొని ఈ లోకయాత్రలో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్, ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.